Hi friends, welcome to JCR wonders. మనం ఈ వీడియోలో వజ్రాలను గుర్తించే విధానంలో కొత్త విధానం నేర్చుకుందాం. చాలామందికి ఇప్పుడు నేను చెప్పే ఈ విధానం తెలుసు, కానీ కొంతమందికి తెలియదు. తెలియని వారి కోసం క్లియర్గా వివరిస్తూ వీడియోలో చూపిస్తున్నాను. అది వజ్రమా క్రిస్టలా అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చాలా రకాలుగా చూసుంటారు డైమండ్ టెస్టర్. ఈ డైమండ్ టెస్టర్తో వజ్రం గుర్తించే విధానం అంటే, ఎక్కువ శాతం మంది మామూలుగా డైమండ్ అంటే ఈ 8 పాయింట్స్ దాటేసి DIA diamond దగ్గరికి బీప్ సౌండ్ వస్తుంది కదా, అప్పుడు అది డైమండ్ అని నిర్ణయించేస్తుంటారు. కానీ డైమండ్ సైజును బట్టి, ఆ డైమండ్ యొక్క పరిణామం మరియు సాంద్రత బట్టి ఈ డైమండ్ టెస్టరు వినియోగిస్తారు. మరియు మనం diamond testing చేసేటప్పుడు రూమ్ టెంపరేచర్ అనేది ఉంటుంది. ఆ రూమ్ టెంపరేచర్లో దీన్ని కరెక్ట్గా యూజ్ చేయాలి. దాన్ని బట్టి కరెక్ట్గా రిజల్ట్ వస్తుంది, లేదంటే అస్సలు రిజల్టే కరెక్ట్గా రాదు. మ్యాక్సిమం డైమండ్ టెస్టర్తో రూమ్ టెంపరేచర్లో టెస్ట్ చేస్తాం కదా, ఆ టెంపరేచర్ కూడా ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు ఈ డైమండ్ టెస్టర్స్ అనేటివి ఫెయిల్ అవుతూ ఉంటాయి. రూమ్ టెంపరేచర్ బట్టి ఈ పాయింట్స్ అనేది 1 2 3 పెట్టుకోవాలి. తర్వాత ఆ రాయి పరిమాణాన్ని బట్టి, ఉదాహరణకు ఈ సైజులో మనం టెస్ట్ చేసే స్టోన్ ఉందంటే 1 2 3 లోపలే పెట్టుకొని టెస్ట్ చేయాలి. పెట్టుకొని టెస్ట్ చేసినప్పుడు అది 8 పాయింట్స్ దాటి DIA దగ్గరికి వస్తే గిన అది డైమండ్ అని నిర్ణయించవచ్చు. లేదు ఇంకా సూక్ష్మంగా ఉంది స్టోను, మరి సూక్ష్మమైన స్టోన్స్ ఉంటాయి కదా, ఇదిగో ఇలాంటి స్టోన్స్ ఉన్నప్పుడు కాస్త ఎక్కువ పెట్టుకోవచ్చు, 4లో పెట్టుకోవచ్చు అనమాట. అలా రూమ్ టెంపరేచర్, వాతావరణం దాన్ని బట్టి ఈ డైమండ్ టెస్టర్ పనిచేస్తుంటుంది. కాబట్టి ఇది 100కి 50-50 అన్నమాట. క్లియర్గా చెప్పలేం డైమండ్ టెస్టర్తో. మరి ఒక వెరీ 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 ఇంపార్టెంట్ ముఖ్యమైన టెస్టింగ్ విధానం కరకురాయితో. చూడండి ఫ్రెండ్స్, కరకురాయి అంటారు దీన్ని. ఎంత అద్భుతంగా మెరుస్తుందో. చాలామంది బంగారు షాపుల్లో కానీ వజ్రాల షాపుల్లో కానీ ఈ కరకురాయిని యూజ్ చేస్తూ ఉంటారు.
అది బంగారా కాదా, వజ్రమా కాదా అని కనిపెట్టడానికి ఈ కరకురాయిని యూజ్ చేస్తారు. చాలామంది చూసింటారు ఈ రాయి, కొంతమందికి మాత్రం తెలియదన్నమాట. చూడండి, కరకురాయిని క్లియర్గా చూపిస్తాను. ఇది కరకురాయి. దీంతో ఎలా టెస్ట్ చేస్తామనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదాహరణకు నా దగ్గర ఒక క్వార్ట్జ్ క్రిస్టల్ స్టోన్ ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ స్టోను ఎంతో అద్భుతంగా ఉంది కదా. ఈ క్రిస్టల్ స్టోన్ క్వార్ట్జ్ అంటారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, క్రిస్టల్ అని ఎలా కనుక్కుంటాం? ఆల్రెడీ గత వీడియోలో చెప్పాను. పైన ఈ భాగంలో షేడ్స్ ఉంటాయన్నమాట మనకు. 1, 2, 3, 4, 5 ఇట్లా అన్ని భాగాలుగా ఈ షేడ్స్ ఉంటాయి కదా. అట్లా డైమండ్స్కు ఉండవు. ఎక్కువ షేడ్స్తో ఉండి క్లియర్ క్రిస్టల్గా మనకు అవతల ఉండే లెటర్స్ కూడా ఈజీగా కనిపించేస్తూ ఉంటాయి. దీంట్లో చూస్తే చూడండి, చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. అదే డైమండ్లో అయితే కనపడవు. ఆల్రెడీ ఈ విధానం చెప్పాను గత వీడియోలో. ఇప్పుడు కరకురాయితో ఎలా మనం టెస్ట్ చేస్తాం చూద్దాం అనమాట. ఇప్పుడు మీకు క్లియర్గా ఇక్కడ లైన్స్ ఏం లేకోకుండా ఉండే ఒక భాగాన్ని మనం సెలెక్ట్ చేసుకుందాం. ఈ భాగంలో లైన్స్ ఏం లేవు చూడండి. ఇప్పుడు ఇక్కడ మనం ఈ కరకురాయితో బాగా రబ్ చేయాలి. ఇలా చూడండి, గట్టిగా అన్నమాట. ఇలా బాగా రుద్దిన తర్వాత కరకురాయికి, ఈ స్టోన్కి జస్ట్ మీరు ఒక్కసారిగా ఇలా తుడిచివేయాలి. తుడిచివేసిన వెంటనే చూడండి ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఇక్కడ ఏం కనిపిస్తుందో క్లియర్గా చూపిస్తాను జూమ్ చేసి.
మొత్తం పై భాగం అంతా ఎంతో నైస్గా క్లియర్గా ఉన్నది కదా. చూడండి అంత ఎలా అయిపోయిందో. ఆ ప్రెషర్తో రుద్దేసరికి మొత్తం అంతా గీతలు, ఆ రాపిడి అంతా దీనికి రబ్ అయిపోయింది. ఎందుకు? ఇది డైమండ్ కాదు, ఇది ఓన్లీ క్రిస్టల్ స్టోన్ అనమాట. చూడండి ఇదంతా చూడండి, ఈ పక్క ఎలా ఉంది, ఇట్లున్నది ఫస్ట్లో క్లియర్ క్రిస్టల్. ఇప్పుడు చూడండి ఎలా అయిందో. అదే డైమండ్ అయితే ఇలా కాదు, ఇది క్రిస్టల్ క్వాడ్ స్టోన్ కాబట్టి ఇలా అయిపోయింది. అదే మనం రియల్ డైమండ్ని తీసుకొని ఇలా రుద్దితే కరుకురాయిని అస్సలు ఎటువంటి గీత పడదు. కరకురాయితో రాపిడైన గీత అస్సలు పడదు డైమండ్ మీద అయితే. ఇది క్రిస్టల్ స్టోను, సూది ముక్కురాయి కాబట్టి ఇలా రాపిడికి గురై మనకు ఇలాంటి గీతలన్నీ చూపిస్తుంది దీనిపైన. చూడండి క్లియర్గా మీకు గీతలన్నీ కనిపిస్తున్నాయి కదా. ఇది ఒక బెస్ట్ డైమండ్ని గుర్తించే పద్ధతి, తెలుసుకోండి ఫ్రెండ్స్ మీరందరూ. ఈ కరకురాయి పద్ధతి ద్వారా కూడా మనం డైమండ్ని ఈజీగా గుర్తించవచ్చు. చాలామందికి డౌట్ ఏమొస్తుందంటే ఈ కరకురాయి మనకు ఎక్కడ లభిస్తుంది, ఎక్కడ దొరుకుతుంది అని. ఎంతో ఈజీ ఫ్రెండ్స్, మీ ఊర్లో ఉన్న బంగారు తయారీ దుకాణంలో, బంగారు షాప్స్, బంగారు అమ్మే షాప్స్లలో కాదు, బంగారు తయారు చేస్తుంటారు, కంసాల షాప్ అంటారు కదా, బంగారుని తయారు చేస్తూ ఉంటారు. అక్కడ ఈ కరకురాయిని ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి చిన్న చిన్న ముక్కలుగా వాళ్ళ దగ్గర ఉంటాయి. వారిని అడిగి ఈ రాయిని తీసుకోవచ్చు. చూద్దాం నెక్స్ట్ ఇంకో స్టోన్ కూడా మనం రబ్ చేసి చూద్దాం, రుద్ది చూద్దాం. చూడండి ఈ స్టోన్ కూడా మెరుస్తూ ఎంతో బాగుంది, క్రిస్టలే ఉండొచ్చు. చూడండి దీనిపై కూడా గీటులుగా ఆ రుద్దిన రాపిడి మొత్తం క్లియర్గా కనిపిస్తుంది.
చూడండి, ఇదంతయు రాపిడి అయింది కాబట్టి ఇది డైమండ్ కాదు. ఈ విధంగా మనం కరుకురాయితో డైమండా లేదా క్రిస్టలా అని ఈజీగా గుర్తించవచ్చు ఫ్రెండ్స్. చాలా ఈజీ మెథడ్ ఇది, కరుకురాయితో గుర్తించే విధానం. కానీ పొరపాటుగా మీరు మామూలు రాళ్ళు తీసుకొని, ఇలాంటి సూది ముక్కురాళ్ళు తీసుకొని రుద్ది రాపిడి చేసి సరైన రిజల్ట్ రాదు. అలా చేయకూడదు. కరకురాయితోనే రబ్ చేయాలి. కాబట్టి ఇలాంటి కరకురాయితోనే మనం రుద్ది తర్వాత తుడిచి దాని మీద గీతలు పడ్డాయా లేదా గమనించుకొని డైమండ్ని గుర్తించాలి. మామూలు రాళ్ళని ఉపయోగించద్దండి దయచేసి, రాంగ్ రిజల్ట్ వస్తుంది. ఇక్కడ నా దగ్గర ఒకటి స్టోన్ ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు. చూడండి, అంతా రాయి మట్టితో కప్పబడి ఉంది. కొద్దిగా క్లీన్ చేసి చూపిస్తాను. ఇది క్రిస్టల్ లాగా ఉంది కానీ కాస్త వెరైటీగా ఉంది ఈ స్టోను. లోపల అంతయు క్రిస్టల్ లాగా ఉంది ఫ్రెండ్స్. ఇది పైన అంతా రాయితో కప్పబడి ఉంది. చాలా రేర్గా దొరుకుతుంటాయి ఇలాంటివి, మీకు కూడా దొరికిండొచ్చు చాలా మటుకు. ఇది ఒక టైప్ ఆఫ్ స్టోను. తర్వాత మీరు ఇలాంటి రాళ్ళను కూడా చూసింటారు. చూడండి, ఈ భాగంలో చూడండి, ఈ భాగంలో ఎంతో అద్భుతంగా బంగారు వర్ణంలో మెరుస్తూ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మేబీ ఇది అబ్రకం రాయి అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ రాయి అయి ఉండొచ్చు. దీని లోపల కూడా నలుపులో మెరుస్తూ ఉంది, పైన అంతా గోల్డ్గా మెరుస్తూ ఉంది, బంగారు లేదా బంగారు రాయి అయినా ఉండొచ్చు. ఇది కూడా నాకు రేర్గా దొరికింది. ఎంత వండర్ఫుల్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా జూమ్ చేశాను చూడండి, మొత్తం రాయి అంతా మెరుస్తూ ఉంది, లోపల కూడా మెరుస్తూ ఉంది. మరి క్లియర్గా అయితే అబ్రకం రాయ బంగారు రాయ అయితే ఇది నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదైతే అందరికీ తెలుసు, వజ్రం అనుకున్నా, బ్లాక్ డైమండ్ అనుకున్నా ఫ్రెండ్స్. ఇది చూడండి, జూమ్ చేసి చూపిస్తాను, ఇది క్లియర్ చేసి చూపిస్తాను. ఇది ఉక్కురాయి అన్నమాట ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంటాయి కంటికి, కానీ ఇది ఉక్కురాయి. నేను బ్లాక్ డైమండ్ ఏమో అనుకున్నాను. ఇన్ని క్రిస్టల్స్. డైమండ్ సెర్చింగ్కి వెళ్ళినప్పుడు, వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు మెరుస్తూ ఎంతో అద్భుతంగా అనిపిస్తుంటాయి. ఇలాంటివి చాలా కలెక్ట్ చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. అన్నీ టెస్ట్ చేసి చూశాను.
ఏ రాయిని వదలకూడదు అనమాట. లాస్ట్కి ఏదో గాజోప్ అనుకుంటా. ఇట్లా రకరకాల రాళ్ళన్నీ ఉంటాం. అన్నీ ఇలాంటి రాళ్ళన్నీ వేరి కలెక్ట్ చేసుకొని అన్నీ టెస్ట్ చేసి చూస్తే ఏవి డైమండ్ కాదు. ఎక్కువ క్రిస్టల్సే దొరుకుతూ ఉంటాయి. డైమండ్ దొరకాలంటే రేర్ అనమాట చాలా. ఇలా మెరిస్తే అసలు ఎవరైనా సరే బా డైమండ్ అనుకుంటారు. చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో కంటికి. కానీ ఇది ప్యూర్ క్రిస్టల్, చిన్నిపాటి క్రిస్టల్ అనమాట. ఇంకా కొంతమంది కవర్స్ నిండా సంచులు సంచులు కూడా ఏరేసి ఉంటారు. నేను కూడా ఫస్ట్లో ఒక 5 years back ఏరిన రాళ్ళు అనమాట ఇవన్నీ. ఇప్పుడు ఇలాంటివి ఏరడం లేదు, ఎందుకంటే అన్నీ కనుక్కున్నాం. ఇవన్నీ crystals, quartz stones, topaz stones, ఇవన్నీ నార్మల్ రాళ్ళు, డైమండ్స్ కాదు. ఓకే ఫ్రెండ్స్, డైమండ్ గుర్తించే పద్ధతిలో కరుకురాయితో గుర్తించే పద్ధతి క్లియర్గా తెలుసుకున్నాం ఈ వీడియోలో. నెక్స్ట్ నేను డైమండ్ సర్చింగ్ వెళ్ళినప్పుడు క్లియర్గా మంచి స్టోన్స్ని కలెక్ట్ చేసి మీకు చూపించబోతున్నాను. ఖచ్చితంగా నా వీడియోలు చూడండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మంచి విలువైన రాళ్ళను చూపిస్తాను, మీకు తెలియజేస్తాను, సలహాలు సూచనలు ఇస్తాను. కానీ మీరు టైం వేస్ట్ చేసుకోవద్దండి. తర్వాత మీ ఆరోగ్యం కూడా దెబ్బతినకోకుండా డైమండ్ సర్చింగ్ వెళ్ళినప్పుడు జాగ్రత్త వహించండి. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని అద్భుతమైన వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ JCR wonders. Thank you so much.